Hi friends, welcome to PNR Property. Friends, Sadasivpet main prime location ఏదైతే ఉందో ఆ ప్రైమ్ లొకేషన్లో ఈవేళ అంటే ఈవేళ ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్న వెంచర్ని నేను చూపిస్తున్నాను. సో ఇక్కడ వెంచర్ ఎంట్రన్స్ అండి ఇది. సో ఇక్కడ నుంచి కాస్త లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. సో ఒక DTCP layout as well as RERA approved రెండు. ఈ చుట్టుపక్కల ప్రైజెస్ అనేది రన్నింగ్ మార్కెట్ ప్రైస్ వచ్చి 20,000 నుంచి 23,000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్ ఉంది. ఎందుకంటే ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్నది, ఎగ్జిస్టింగ్ హౌసెస్కి దగ్గర ఆనుకున్న వెంచర్ కాబట్టి. బట్ మావి కొన్ని ప్లాట్స్ resale plots సేల్కి ఉన్నాయండి. మీకు పర్సనల్గా location pin ఇస్తాం, మీరు అక్కడ ప్రైస్ ఎంక్వైరీ చేసుకోవచ్చు. మీకు బాటమ్ ప్రైస్ ఏదైతే వస్తుందో దానికన్నా 1000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్ అనేది స్ట్రైట్ అవే తక్కువ ఇవ్వడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ ఒక 20 ప్లాట్స్ దాకా ఉన్నాయి. సో మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే బై ఫోన్ కాంటాక్ట్ చేయండి. మేము గ్రూప్ బుకింగ్స్ ఎవరైనా చేసుకునే వాళ్ళకి మేబీ 3, 4, 5 ప్లాట్స్ ఎవరైనా చేసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. సో ఇది ఎగ్జిస్టింగ్ వెంచర్ అనమాట. Black top road, underground drainage, electricity, parks, everything. ఈవేళ అంటే ఈవేళ మీరు ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన అన్ని సదుపాయాలు ఉన్నాయి. సో మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే బై ఫోన్ కాంటాక్ట్ చేయండి. ఇది చాలా హాట్ డీల్, ఎందుకంటే ఉన్నవి తక్కువ ప్లాట్స్ కాబట్టి. సో వీలైనంత తొందరగా సైట్ విజిట్ ప్లాన్ చేసుకునే వాళ్ళకి మంచి డీల్స్ని పొందేదానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి హాట్ డీల్ని సొంతం చేసుకోవాలి, రెగ్యులర్గా ఇలాంటి హాట్ డీల్ని పొందాలనుకునే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఆల్రెడీ ఎవరన్నా కొన్న వాళ్ళు ఉంటే, మీ ఆత్మీయులు ఎవరన్నా ఇలాంటి హాట్ డీల్ కోసం చూసేవాళ్ళు ఉంటే మా ఛానల్ని రెఫర్ చేయడం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి హాట్ డీల్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ PNR Property. Thank you very much for watching this video.